మాజీ ఎమ్మెల్యే కోన రఘుపతిపై అర్థంలేని ఆరోపణలు చేయడం సరికాదని వైసీపీ నాయకులు మండిపడ్డారు. వైసీపీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో వారు మాట్లాడారు. దందాలు చేయటం,భూకబ్జాలు చేయటం కోన రఘుపతికి చేత కాదని అన్నారు. కోన రఘుపతిపై ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేయటం సమంజసం కాదన్నారు. బాపట్ల అభివృద్ధి మీదే ఆయన దృష్టి పెట్టారు తప్ప అడ్డదారిలో తప్పులు చేయటం, వాటిని ప్రోత్సహించటం ఆయన రాజకీయ చరిత్రలోనే లేదని వైసీపీ నాయకులు అన్నారు.
ఉన్నారంటే ఒక్క రిమార్క్ చెప్పండి. బాపట్ల ప్రజాని మొత్తం తెలుసు kona raghupati గారు ఏంటి, kona raghupati గారి ఫ్యామిలీ ఏంటి, kona raghupati గారితో పనిచేసే కేడర్ ఏంటి, రఘుపతి గారు ప్రజలు తెలుసు, బాపట్ల ప్రజలు తెలుసు. అతను ఏ కాడ బాపట్ల అభివృద్ధి కోసం ఆలోచించాడు, ఎన్నో గుళ్ళని గోపురాలని అభివృద్ధి చేశాడు, రహదారులు అభివృద్ధి చేశాడు. మరి జగన్న కాలనీని కూడా ఎక్కడో ఎడారిలోనో బంజరు భూముల్లోనో దో గ్రామానికి ఊరికి దూరంగా ఉన్న పొలాల్లోనూ చేయలేను. మరి అక్కడ రైతులతో మాట్లాడి గ్రామానికి రహదారుల దగ్గరకు ఉన్న చోటే మాట్లాడి వాళ్ళని ఒప్పించి చేయించాడు. మరి అలాంటి వ్యక్తి ఇలాంటి పనులు చేసేంటే వారు నమ్ముతారా? బాపట్ల ఏ ప్రజలు నమ్మరు. ఏదో దురదృష్టవశాత్తు ఏదో చంద్రబాబు నాయుడు ఏదో హామీలు కొన్ని హామీలు అబద్ధ హామీలు ఇచ్చారని కొంతమంది నమ్మి అతన్ని ఓట్లే గెలిపించారు కావచ్చు. కానీ రఘుపతి గారు వ్యతిరేకత పడ్డ ఓటింగ్ అయితే కానే కాదు బాపట్ల నియోజకవర్గం. అది నేను చెప్పగలను. ఎందుకంటే మా బూత్ తొంభై తొమ్మిది బూత్ రెండు వందల ఓట్లు మెజార్టీ వచ్చింది. బీసీలు ఎక్కువ ఉన్నా కానీ మా బూతులు బీసీలు ఎక్కువ ఉన్నా కానీ రెండు వందల ఓట్లు మాకు మెజార్టీ వచ్చింది. ఎందుకు వచ్చిందంటే నమ్మారు. ఎందుకంటే అబద్ధ హామీలు ఇచ్చాడు, ఈ రోజు వరకు ఏమీ లేదు. మరి చాలామందికి ఈరోజు పేద పిల్లకాయలు, చాలా పిల్లకాయలు మా గ్రామంలో, మా గ్రామం ఎస్సీ గ్రామం. మరి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు, స్కూల్కి వెళ్ళే పిల్లగా, కాలేజీకి వెళ్ళే పిల్లకాయలు, అమ్ముడు అన్నారు, విద్యా దీవెన అవసరం ఏమీ లేదు, నమ్మేరు ఇస్తారని చెప్పేసి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఆడపిల్లకి పదిహేను వందలు ఇస్తా అన్నారు, నిల్లు.
డైవర్ట్ చేయడానికి.
ఏంది ఇవాళ నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తా అన్నారు, నిల్లు. మూడు సెంట్లు ఇల్లు స్థలం ఇస్తా అన్నారు, నిల్లు. ఎప్పుడు ఇస్తారో తెలియదు మనకి.
స్పీకర్ శ్రీ kona raghupati గారి మీద మరి ఈ రోజున ఆంధ్రజ్యోతి పత్రికలో కోన ఇది తగున, దీని అర్థం ఏంటి? మేమేం మాట్లాడతామనంటే kona raghupati గారు మరి ఒక రాజ్యాంగమైన పదవి చేసినప్పుడు మరి ఆయన మీద వార్త రాసేటప్పుడు కనీస వివరణ కూడా మరి ఆయన అడగకుండా మరి వీళ్ళు సొంతగా ఇలా వేయటం సమంజసమా?
ప్రజా దీంట్లో ప్రజాక్షేత్రంలో. మరి ముఖ్యంగా బాపట్ల నియోజకవర్గంలో kona raghupati గారు bapatla jilla తేవటమా, లేదా మెడికల్ కాలేజ్ తీసుకురావటమా, బాపట్ల అభివృద్ధి చేయటమా, కోనా ఇది తగునా అనేది హెడ్డింగ్ మరీ పూర్తిగా నిజ నిర్ధారణ లేకుండా వీళ్ళే నిర్ధారణ చేసినట్టుగా ఈయన అవినీతి వీళ్ళే మరి జడ్జీలాగా మరి వీళ్ళే ఇలా చేయటం అనేది ఇది ప్రజాస్వామ్యంలో తగదని చెప్పానని ఎవరైతే రాసున్నారో వాళ్ళు దీనికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పని చెప్పని.